హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. ఇవాళ వీడియోలో మనము హెయిర్ గ్రోత్కి అండ్ హెయిర్ అనేది సిల్కీగా షైనీగా ఉండటానికి ఏం యూస్ చేయాలి అనేది చూడబోతున్నామండి. దీంట్లో వచ్చేసి ఒకటి hair pack, ఒకటి హెయిర్కి షాంపూ ఒకటి అండి చూపించేది ఈ వీడియోలో. ఇవి యూస్ చేయడం వల్ల మన హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది, సిల్కీగా షైనీగా ఉంటాయండి హెయిర్ వచ్చేసి. మనం ఇందుట్లో యూస్ చేసేవన్నీ మనకి కిచెన్లో దొరికే ఐటమ్సే అండి. మనం మంచిగా ఇంట్లోనే ఇలాగా hair pack ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మన హెయిర్ గ్రోత్కి, హెయిర్ అనేది సిల్కీగా ఉండటానికి ఏం ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. చేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ పోసేసి దాంట్లో స్టవ్ మీద పెట్టుకోండి. దాంట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల flaxseeds వేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల menthulu కూడా వేసుకోవాలి. వాటిని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. అవి కొంచెం మసలాలండి. కొంచెం ఇలా మసిలిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్లు వచ్చి రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. అవి కూడా వేసుకున్నాక అవి మొత్తము మంచిగా మసలాలి. ఒకసారి మొత్తం తిప్పకుండా మసిలిన దాకా ఉంచుకోవాలి స్టవ్ మీద. మనకి దీంట్లో flaxseeds ఉన్నాయి కాబట్టి జెల్లీ టైప్లో వస్తుందండి. ఇవి మంచిగా బాయిల్ అయిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్ అన్ని అది జెల్లీలాగా వస్తుంది. మనం ఇక్కడ వాడే కరివేపాకు కానీ, menthulu కానీ, flaxseeds కానీ, రైస్ కానీ ఏదైనా సరే హెయిర్కి చాలా మంచిగా బాగా పనిచేస్తాయని తెలుసు అందరికీ. అన్నీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వీటిలో అని అందరికీ తెలిసినవే. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వీటిని మొత్తాన్ని టీ గంటతో వడకట్టుకోవాలి. లేదు అంటే మీ దగ్గర ఏమన్నా కాటన్ క్లాత్ ఉంటే అది తీసుకొని దాంట్లో వేసుకొని మొత్తాన్ని ఇలా వడకట్టుకోవాలి. మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడే దాన్ని వడకట్టుకోండి, ఎందుకంటే జెల్లీ టైప్లో ఉంటుంది కదా, చల్లారితే దిగదనమాట. ఇలా ఒక బౌల్ తీసుకొని టీ గంట సహాయంతో కానీ ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని దాన్ని వడగట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన జెల్లీ టైప్లో ఉన్న దీన్ని మనము షాంపూ టైప్లో యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో, ఏ షాంపూ అయినా పర్లేదు, ఏ షాంపూ యూజ్ చేస్తారో దాన్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ జెల్లీలో వేసుకొని మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకొని మనకి హెయిర్కి అప్లై చేసుకొని షాంపూ చేసుకోవడమే అండి. మనము వడకట్టుకున్న తర్వాత మిశ్రమం అంతా ఉంది కదా, అదంతా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాము. రైసు, menthulu, curry leaves, flax seeds అన్నీ. అది మొత్తాన్ని మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇలా వేసుకోవాలి. వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం కర్డ్ వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీన్ని మనకి హెయిర్కి ప్యాక్ లాగా వేసుకుందామండి. దీన్ని hair pack వేసుకొని తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేయాలి.
మనకి ఈ వీడియోలో ఒకటి హెయిర్ షాంపూ ఒకటి వచ్చేస్తుంది, ఒకటి హెయిర్ మాస్క్ వస్తుందండి. ఈ హెయిర్ మాస్క్ని మీకు ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళతో పెట్టించుకోండి, లేదు అంటే మీ అంతటా మీరు పెట్టేసుకోండి హెయిర్ మాస్క్. ఇది hair growth కానీ హెయిర్ అనేది సిల్కీగా షైనీగా ఉండటానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.